Hello friends, నేను కళ్యాణ్, your Telugu friend. ఈ వీడియోలో Amitabh Bachchan మరియు Taapsee Pannu గారు నటించిన సస్పెన్స్ థ్రిల్లర్ బద్లాని సమీక్షిద్దాం. Badla గురించి కొన్ని బేసిక్ డీటెయిల్స్ ముందుగా తెలుసుకుందాం. ఈ చిత్రం రెండు వేల పదిహేడులో వచ్చిన Spanish thriller The Invisible Guest కి అఫీషియల్ అడాప్టేషన్. ఇంకా చెప్పాలంటే దాదాపు రెండు మూడు మార్పులు మినహా మక్కీకి మక్కీ దించేశారు. అంటే ఆ ఒరిజినల్ సినిమా చూసిన వారిని కూడా మెప్పించాలంటే నటీనటుల పర్ఫార్మెన్స్ చాలా కీలకం. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేసింది కహానీ లాంటి ఫెంటాస్టిక్ థ్రిల్లర్ అందించిన Sujoy Ghosh గారు. మరి ఈ అడాప్టేషన్లో ఏమాత్రం సక్సెస్ అయ్యారో చూద్దాం. మంచి సస్పెన్స్ థ్రిల్లర్ కాబట్టి సెటప్ తప్ప స్టోరీలో ట్విస్ట్ గురించి నేను అస్సలు చెప్పను. ఇక కథకి మూలమైన ఆ సెటప్ ఏంటంటే, ఒక పెళ్ళైన సక్సెస్ఫుల్ మరియు అంబిషియస్ బిజినెస్ ఉమెన్ ఒక లవ్ అఫైర్లో చిక్కుకుంటుంది. కానీ ఇంతలో ఆమె లవర్ హత్యకి గురవడం, ఆ హత్యారోపణ ఆమెపై పడ్డం జరుగుతుంది. తరువాత ఆమె ఆ కేసు నుంచి బయటపడ్డానికి లాయర్తో జరిగే సంభాషణలే ఈ కథకి సెటప్. మూడొంతుల సినిమాలో వీరి సంభాషణలే సాగుతాయి. మిగతాది ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్, అది కూడా మల్టిపుల్ వర్షన్స్లో చూపిస్తారు. మొత్తానికి సస్పెన్స్ థ్రిల్లర్ జోనరాకి కావాల్సిన అన్ని హంగులు ఈ కథలో ఉన్నాయి. ఇక స్క్రీన్ ప్లే విషయానికొస్తే అడాప్టేషన్ కాబట్టి ఒరిజినల్ని పాడు చేయకుండా ఉంటే చాలు. ఆ విషయంలో Sujoy Ghosh గారు పూర్తిగా సక్సెస్ అయ్యారు. ఆద్యంతం క్రిస్ప్ అండ్ రేసీ స్క్రిప్టింగ్ ఈ సినిమాకి పెద్ద ప్లస్ పాయింట్. ఎక్కడా ఒక్క నిమిషం పాటు కూడా రిలాక్స్ అయ్యి స్లో పేస్లోకి రాదు. కానీ దాదాపు సంభాషణలే ఉన్నప్పుడు డైలాగ్ రైటర్ Raj Vasant గారిని కూడా మెచ్చుకోకుండా ఉండలేం. సస్పెన్స్ కమ్ రివెంజ్ థ్రిల్లర్కి కావాల్సిన డ్రమాటిక్ డైలాగ్స్ అందిస్తూనే సహజమైన కాన్వర్జేషన్స్ చాలా ఎంగేజింగ్గా అనిపిస్తాయి. అయితే సస్పెన్స్ థ్రిల్లర్స్ జాన్రాని రెగ్యులర్గా చూసేవారికి మాత్రం క్లైమాక్స్ కాస్త మధ్యలోనే అర్థమైపోయే అవకాశం ఉంది. అది మాత్రం ఈ సినిమాకి అతిపెద్ద మైనస్ పాయింట్ అనే చెప్పుకోవాలి. దానికి తోడు ఒకటి రెండు సీన్స్ ఇల్లాజికల్ అనిపిస్తాయి. ఓవరాల్గా మాత్రం ఒక మంచి థ్రిల్లింగ్ అనుభూతే కలుగుతుంది. Sujoy Ghosh గారు ఈ చిత్రాన్ని ఇంగ్లాండ్కి చెందిన గ్లాస్గోలో సెటప్ చేయడం కూడా స్క్రిప్ట్కి చాలా తోడ్పడింది. సినిమాటోగ్రాఫర్ Avik Mukhopadhyay ఈ సినిమా థీమ్కి తగ్గట్టు గ్రే టెంప్లేట్ ఎక్కువగా వాడడం సినిమాకి కావాల్సిన ఆ గ్లూమీ మూడ్ని ఎలివేట్ చేసింది. ఈ విషయంలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా యాప్ట్గా ఉంది. ఎక్కడా లౌడ్నెస్తో థ్రిల్ చేసే చీప్ ట్రిక్స్ ప్లే చేయలేదు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ గురించి చెప్పుకుందాం. లీడ్ క్యారెక్టర్ ప్లే చేసిన Taapsee Pannu గారైతే మన రాఘవేంద్రరావు గారు డైరెక్ట్ చేసిన పనికి మాలిన సినిమాలో అడ్డమైన పళ్లతో కొట్టించుకుంటే, ఆ మధ్య పింక్ అనే ఫెంటాస్టిక్ క్రైమ్ డ్రామాతో, మొన్న నీవెవరో అనే ఒక Telugu చిత్రంతో, మధ్యలో ముల్క్ అనే ఒక Hindi చిత్రంతో, ఈనాడు Badla లాంటి ఒక సస్పెన్స్ థ్రిల్లర్తో కేవలం ప్రేక్షకులతో మాత్రమే చప్పట్లు కొట్టించుకుంటున్నారు. ఆమెకి ఉన్న టాలెంట్ ఇప్పుడు సరిగ్గా బయటపడుతుంది. ఎంతో ఇంటెన్స్ ఎక్స్ప్రెషన్స్తో పాటు సింగిల్ ఎక్స్ప్రెషన్ కూడా ఎక్కడా ఎక్సెస్గా లేదు. కాకపోతే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో కాస్త లైవ్లీగా చేయొచ్చు. అది ఆమె లోపమా లేక డైరెక్టర్ అడిగారా అనేది మాత్రం మనకు తెలియదు. లెజెండరీ అమితాబ్ గారితో I to I నటించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు.
Hats off to her. ఇక అమితాబ్ గారి క్యారెక్టర్ ప్రైమ్ సస్పెక్ట్ తరపున వాదించబోయే లాయర్ పాత్ర సింప్లీ ఫెంటాస్టిక్గా చేశారు. ఎప్పటిలాగే ఆయన mesmerising screen presence, deep baritone voice చాలు సీన్ పండడానికి. అంతకు మించి పొగడ్డం అనవసరం, ఎందుకంటే ఆయనకి ఈ సినిమా కేక్ వాక్ అనే చెప్పాలి. కానీ చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది మాత్రం Amrita Singh గారి comeback. Subtle and strong performance ఇచ్చారు. కేవలం కళ్లతో ఆమె వ్యక్తపరిచే డీప్ ఇమోషన్స్ హార్ట్ టచింగ్గా అనిపిస్తాయి. ఓవరాల్గా నాకు నచ్చనిది ముందుగా సగం సస్పెన్స్ రివీల్ చేసినట్లు ఉండే సినిమా టైటిల్, ఆ తర్వాత కాస్త ప్రెడిక్టబిలిటీ, మెయిన్ క్యారెక్టర్ని డిఫైన్ చేసే ఫ్యామిలీ ఈక్వేషన్లో సరైన సీన్స్ లేకపోవడం, ఒరిజినల్తో పోల్చుకుంటే అన్ని విషయాల్లో కాస్త ల్యాకింగ్ ఫీల్ రావడం, కొన్ని సీన్స్ ఇల్లాజికల్ అనిపించడం, మిగతా అంతా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. Sujoy Ghosh గారి కహానికి ఫోర్ అండ్ హాఫ్ అనుకుంటే Badla చిత్రానికి మాత్రం నేనిచ్చే rating three and half out of five stars. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. కానీ ముఖ్యంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ Telugu ఫ్రెండ్ ఎప్పుడూ మీకోసం ఇన్ఫర్మేటివ్ కంటెంట్ తెస్తూనే ఉంటాడు. శుభదినం.